జీవితాన్ని, యథార్థమైన భక్తిని మనం చేయగలుగుతున్నామా? ఈ సంవత్సరంలో మనం ఒక తీర్మానం చేసుకుని ఉంటాం. ఎప్పుడు? జనవరి 1వ తేదీ. ఏమని తీర్మానం చేసుకుని ఉన్నాం? ప్రభువా, ఈ సంవత్సరం అంతా నేను నిజాయితీగా బ్రతకాలి, యథార్థంగా బ్రతకాలి, ఎవరిని మోసం చేయకూడదు, ఎవరికి టక్కర మాటలు చెప్పకూడదు, ఎవరి దగ్గర నేను మోసపూరితంగా బ్రతకూడదు. ప్రభువా, ప్రతి ఆదివారం ప్రార్థనకు రావాలి ప్రభువా, ప్రతి ప్రార్థనలో పాలు పంపులు పొందాలి ప్రభువా, ప్రతిరోజు ఏం చేయాలా? ప్రార్థన చేయాలి ప్రభువా, ప్రతిరోజు వాక్యం చదవాలి ప్రభువా, ప్రతిరోజు నిన్ను స్తుతిస్తూ ఉండాలి ప్రభువా, సీరియల్ చూడకూడదు, చెప్పండి, బూతు మాటలు మాట్లాడకూడదు, అబద్ధపు మాటలు మాట్లాడకూడదు, వారిని వీరిని మోసం చేయకూడదు. ఓ ఎన్ని తీర్మానాలు చేసుకుంటామో. ఎప్పుడు? జనవరి 1వ తేదీ. ఇప్పుడు ఎట్టో అయిపోయింది, ఏమైందిలే ఇప్పుడు పాస్టర్ అయ్యా, ఇప్పుడు ఎట్టో ఈ సంవత్సరం అయిపోయింది, ఇంకొక 40 రోజులు అయితే కొత్త సంవత్సరంలో వస్తాం, అప్పుడు మళ్ళీ కొత్తగా ఫ్రెష్గా రిఫ్రెష్ చేసుకుంటాం, అప్పుడు మళ్ళీ తీర్మానం చేసుకుంటాం ప్రభు దగ్గర. ఏమని? ప్రభువా, ఇంక మీదట నీ దగ్గర యథార్థంగా బ్రతకాలి, నా భర్త దగ్గర నేను, నా భార్య దగ్గర, నా తల్లిదండ్రుల దగ్గర యథార్థంగా ఇంక బ్రతుకుతాను ప్రభువా. కానీ ఇప్పుడు కాదు ప్రభువా, అది ఎప్పుడు? వచ్చే సంవత్సరం 2026 సంవత్సరంలో బ్రతుకుతాను ప్రభువా. ఈ సంవత్సరం ఎట్ట అయిపోయింది అయినా చేసుకున్నాను, కానీ ఫస్ట్లో ఒక 4 రోజులు ఉన్నాను, అవన్నీ మన వల్ల కాలేదు ప్రభువా. కాబట్టి ఎట్టో ఒకటి క్షమించేసి ఎట్టో ఇంకా ఒక 4 రోజులు కళ్ళు మూసుకుంటే కొత్త సంవత్సరం వస్తాం, అప్పుడు కావాలంటే ఇంక చూడు ప్రభువా, నా తడాకేంటో చూసుకో. ఇంకా.